ఎస్ న్యూస్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటీవల జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో నిన్న సర్పంచ్ అభ్యర్థిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఖమ్మంపాడు మధిర మండలం ఖమ్మంపాడు గ్రామం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి ఖమ్మంపాడు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ముందుగా. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను సూచించి భట్టి విక్రమార్క గారు బలపరిచినటువంటి, అంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించాను. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు గ్రామాభ్యుదయం జరిగినట్లయితే, గ్రామాభివృద్ధి జరిగినట్లయితే దేశం అభివృద్ధి చెందుతున్న కాంక్షతోటి గ్రామాలను డెవలప్ చేస్తూ ఉన్నారు. దానిలోని భాగంగా మా గ్రామాన్ని కూడా ఎక్కువగా ఫోకస్ చేసి గ్రామ అభివృద్ధికి పాటుపడాలని నేను కృతనిశ్చయంతో ఉన్నాను. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించాలని చెప్పేసి బాగా గట్టి నమ్మకంతో ముందుకు వెళ్తూ ఉన్నాను. గ్రామంలో ఇంకేం సమస్యలు ఉన్నాయో ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేశాను కాబట్టి గ్రామం మొత్తంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ అధ్యయనం చేసిన తర్వాత డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఫండింగ్ అలాట్మెంట్ చేయించుకొని గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అఖండ మెజారిటీతో గెలిపించినటువంటి ఖమ్మంపాడు గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, thank you thank you అండి.